అందుకే ఈ దినాలలో దేవుడు నీ జీవితంలో ఏవి ఉన్నాయి ఓర్వలేనివి, దేవుడు సహించలేనివి ఏమున్నాయి, నేను సహించలేను అన్నాడు. యాకోబు అండి, పరిశుద్ధుడు యాకోబు. ఒకవేళ బలహీనుడు కావచ్చు, యాకోబు ఎంత పరిశుద్ధుడు అంటే దేవుని ముఖమును చూసిన పరిశుద్ధుడు. అంతటి పరిశుద్ధుని భార్యను కూడా దేవుడు ఓర్వలేకపోయాడు. మోషే ఎవరండి? మోషే మోషే కుమారుడు సున్నతి విషయంలో మోషేని ఏం చేశాడంటే, మోషే నా కొడుకు కదా, రక్తం చిందించబడితే తట్టుకోలేడు, నా భార్య తట్టుకోలేదని చెప్పి మోషే కుమారుని విషయంలో నెగ్లెక్ట్ చేస్తే దూత వచ్చి ఖడ్గం తీసుకొని చంపడానికి ప్రయత్నం చేసింది, ముందు నిలబడిపోయింది. దీనిని గమనించిన సిప్పోరా వెంటనే వాడిగల రాయి తీసుకొని సున్నతి చేసేసింది. దేవుడు ఓర్వడు. ఒకవేళ నీ కుమారుడు కావచ్చు, నీ రక్త సంబంధి కావచ్చు, నీకు పుట్టిన కుమారుడు బాధ కలిగితే, నీకు పుట్టిన కుమారుడు బాధ కలిగితే నువ్వు ఓర్వలేవేమో, సహించలేవేమో, బాధపడతావేమో, ఆ బాధ సహించలేకపోతానేమో అని చెప్పి నేను ఓ చూసి తట్టుకోలేనని చెప్పి ఏం చేశాడో తెలుసా? మోషే నెగ్లెక్ట్ చేశాడు. వెంటనే కత్తి పట్టుకుని రెడీగా ఉన్నాడు దూత. నీ కొడుకే కావచ్చు, ఖచ్చితంగా సున్నతి జరగాల్సిందే. స్తోత్రం చెప్పండి గట్టిగా. సున్నతి విషయంలో ఎవరైనా సరే ఇశ్రాయేలు నడిపించిన కాపరివే కావచ్చు, నువ్వు మోషేవే కావచ్చు, అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలు చేసే వ్యక్తివే కావచ్చు, సముద్రాన్ని చీల్చగలిగిన స్థాయి నీకుండవచ్చు, కానీ నేను ఓర్వలేని దాని విషయంలో నేను ఏదైతే ఇష్టపడ్డానో, ఏదైతే చేయాలనుకున్నానో అది చెయ్యకపోతే నేను ఊరుకోను అన్నాడు. ఓర్వడైనా యాకోబు పరిశుద్ధుడైన యాకోబు భార్య పోనీలే, యాకోబును బట్టి యాకోబు భార్యను క్షమిద్దాం అనుకుంటే కుదరదు. నేను నువ్వు యాకోబు భార్యవే కావచ్చు, కానీ నేను ఓర్వను. నీలో విగ్రహం ఉంది, నాకు నచ్చనిది ఉంది, నేను నేను సహించలేనిది నీకుంది. నువ్వు యాకోబు భార్యవే కావచ్చు, వేవేల మందికి తల్లిగా దీవించబడే ప్రవచనాలు నీకు ఉండవచ్చు, యోసేపును కన్నా ఒక మంచి శ్రేష్టమైన తల్లివి కావచ్చు, అంత పరిశుద్ధుని కన్న తల్లివి కావచ్చు, కానీ నీలో విగ్రహం ఉంటే నేను ఓర్వను. స్తోత్రం చెప్దాం గట్టిగా. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. నేను ఓర్వలేని దాని విషయంలో ఫినిహాసు వెంటనే కట్ చేశాడు, కత్తిరించాడు, చంపేశాడు.
చాలా ఉన్నాయి ఆయన ఓర్వలేని వీటిని. మోషేను కూడా దేవుడు వదిలిపెట్టాడా? నా ప్రజలను కాని మాట మాట్లాడతావని, నా ప్రజలను ఈ విధంగా మాట్లాడతావా, నువ్వు కనాను చూస్తావు కానీ నువ్వు కనాను ప్రవేశించలేవు, ఈ విషయంలో నేను ఓర్ ఓర్వలేను. అమ్మో దేవుని యొక్క భయం, దేవుని శిక్ష, అమ్మో దేవుని తీర్పు, అమ్మో దేవుడు ఓర్వలేకపోతే మనం భరించలేం. మోషేను కూడా పక్కన పెట్టాడే. అట్ the same time దేవుడు ఏదైతే కోరుకున్నాడో అది కోరుకోగలిగిన వాళ్ళే సమాధాన నిబంధన చేయగలరు. దేవుడు ఏది కోరుకుంటున్నాడు? అబ్రహామును బట్టి ఇస్సాకును కోరుకున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, స్తోత్రం చెప్దాం గట్టిగా. మీ అందరికి ఒక ప్రశ్న, మీలో ఎంతమంది అబ్రహాము వంటి వారు ఉన్నారో నాకు తెలీదు. ఇరవై ఐదేళ్ల నుంచి ఉపదేశం వింటున్న మీతో దేవుడు ఒక మాట మాట్లాడమన్నాడు. ఎంతమంది మీలో అబ్రహాములాగా ఇస్సాకునిచ్చడానికి ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు? దేవుడు ఏదైతే ఇష్టపడితే అది నువ్వు ఇవ్వగలిగినప్పుడే నువ్వు ఫినిహాసు వంటి వాడవు. దేవుడు నీ కుమార్తెను అడిగినప్పుడు, యెఫ్తా కుమార్తె విషయంలో దేవుడు కోరుకున్నాడు, మొదట ఎవరు వస్తారో వారు నాకు అర్పించబడాలి. ఎవరు వస్తారు మొదట? కూతురు వచ్చింది. అప్పుడు కూతురు దగ్గరికి వచ్చి, అమ్మ నా తల్లి నా తల్లి నన్ను కృంగజేయదానిలో ఒక ఒకదాని వైపోతివా అని తండ్రి దుఃఖంతో ఏడుస్తున్నాడు, బాధతో ఏడుస్తున్నాడు. అప్పుడు ఆ కూతురు అంటది, ఏమంటది తెలుసా? తండ్రి, యెహోవాకు మాట ఇచ్చితివా, ఆయనకు నా విషయంలో ఇష్టం కలిగిందా, ఆ ఇష్టము చొప్పున నేను సమర్పించుకోవటానికి ఇష్టపడుతున్నాను అని యెఫ్తా కుమార్తె సమర్పించింది. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి గట్టిగా. దేవుడు ఓర్వలేని దాన్ని ఓర్చుకోలేకపోతే దేవుడు ఇష్టపడిన దాన్ని కూడా నువ్వు ఇష్టపడాలి. అబ్రహాము ఇష్టపడ్డాడు, నీ కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద పెట్టని. ఇందులో ఉన్న ప్రతి బిడ్డతో దేవుడు మాట్లాడతాడు. ఒక్కడే కుమారుడు కావచ్చు, ఇద్దరు కుమారులు కావచ్చు, ఇద్దరు కుమార్తెలు కావచ్చు, ఒక్కరిని నీ సన్నిధిలో బలిపీఠం మీద పెట్టు, బలిపీఠం మీద అర్పించు, సేవ కొరకై ప్రతిష్ఠించు, సేవ కొరకై త్యాగం చేయి అని దేవుడు తన ఇష్టాన్ని చెప్పగలిగినప్పుడు ఆ ఇష్టము నీవు చేయగలవా? అప్పుడే నీతో సమాధాన నిబంధన చేయగలడు ఆయన. స్తోత్రం చెప్పండి గట్టిగా.